Friends, welcome to our channel. Friends, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి 2500 ఖాతాలో పడాలంటే ఖచ్చితంగా ఈ యొక్క రూల్స్ అయితే పాటించాల్సి అయితే ఉంటుందండి. సో ఖచ్చితంగా మీరైతే అప్లై చేసుకోవడానికి ఈ డాక్యుమెంట్స్ అయితే కలిగి అయితే ఉండాలండి. సో ఈ యొక్క 2500 మహిళల ఖాతాలో పడాలంటే ఏం చేయాలి, ఎలాగ ఈ యొక్క డబ్బులు మీ ఖాతాలో పడుతున్నాయి, ఎప్పుడు వేస్తున్నారు అనేది కూడా క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదండి, లాస్ట్ దగ్గర చూడాలి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మనకి మహాలక్ష్మి పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఈ యొక్క మహాలక్ష్మి పథకంలో బాగా ముఖ్యంగా చూసుకుంటే బస్సు ప్రయాణం అయితే ఉందండి. ఈ యొక్క బస్సు ప్రయాణం ఉచిత ప్రయాణం అయితే చేస్తున్నారు. ఆల్రెడీ ఇదైతే మనకు స్టార్ట్ అయింది. అలాగే ఈ యొక్క పథకంతోనే మనకి 2500 అయితే డబ్బులు అయితే ఖాతాలు అయితే వేయడమే జరుగుతుందండి. ఈ యొక్క డబ్బులు పడాలంటే ఖచ్చితంగా ఈ రూల్స్ అయితే కలిగి ఉండాలండి. రూల్స్లో ఖచ్చితంగా మీరైతే పాటించాలి. సో ఖచ్చితంగా మొట్టమొదటి చూసుకుంటే మీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి అయితే ఉండాలండి. ఇక్కడ పౌరుషత్వం అయితే ఉండాలి. వేరే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉంటే కనుక వాళ్ళకైతే ఎవరు, సో ఏపీ వాళ్ళు కావచ్చు, అలాగే బయట ఊళ్ళు వారు ఎవరైనా వచ్చి ఉన్నా సరే వాళ్ళకైతే ఎవరు. ఖచ్చితంగా మీరు తెలంగాణలో రేషన్ కార్డు అయితే ఉండాలి, తెలంగాణ మహిళ అయితే అయ్యి ఉండాలండి. అది కూడా మీకు కుటుంబంలో ఒక్కరికే ఇవ్వడమే జరుగుతుందండి. అది కూడా కుటుంబం పెద్దకైతే ఇవ్వడమే జరుగుతుంది. సో మనకి గవర్నమెంట్ ఎంప్లాయీలు ఎవరైతే ఉన్నారో ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళకైతే ఇవ్వరండి. ఖచ్చితంగా మనకి క్యాస్ట్ పరంగా చూసుకుంటే క్యాస్ట్ ఇన్కమ్ అనేది రెడీ చేసుకుంటూ అయితే ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. అలాగే ఇన్కమ్ కూడా మనకి 2 లక్షల పైకి అయితే ఉండకూడదండి, 2 లక్షల కిందకే ఉండాలి. మనకి బిలో పావర్టీ లైన్ అంటారు. సో వాటిలో అయితే మనం ఖచ్చితంగా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. గతంలో చూసుకున్నట్లయితే కనుక మనకు white ration card, pink ration card ఇట్లా కలిగి ఉండేవారండి. వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా అర్హులు, పింక్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు అనర్హుల కింద అయితే కొన్ని పథకాలకి అయితే తేల్చేవారు. అందులోనే మనం భాగంగా చూసుకున్నట్లయితే కనుక మనకి 2 లక్షల రూపు ఇన్కమ్ అనేది కిందకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా మనకు వైట్ రేషన్ కార్డు అయితే ఉంటుందండి. కాబట్టి ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఈ యొక్క 2500 అయితే ఖాతాలు అయితే జమ చేస్తున్నట్లయితే మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు ఎప్పుడు వేస్తారని మనం చూసుకున్నట్లయితే కనుక ఈ నెల 20వ తేదీలోగా మనకి ఈ యొక్క పథకానికి సంబంధించి మార్గదర్శకాలు రిలీజ్ చేసి డేట్ అనేది ఫిక్స్ చేసి ఖాతాలు అయితే డబ్బులు జమ చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. సో ఇది ఫ్రెండ్స్ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో మహిళలకు సంబంధించి ముఖ్యంగా ఆ అప్డేట్స్ అనేది నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.